Hi, this is A M R Mobiles. Smart phone వాడే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినది ఏంటంటే, ఫోన్కు ఛార్జింగ్ ప్రతిసారి పెట్టకూడదన్న. ఓన్లీ ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ మధ్యలో ఉంటే ఛార్జింగ్ పెట్టాలి, నైంటీ పర్సెంట్ వరకే పెట్టాలి. ఎందుకంటే మీరు మనం ఏం చేస్తాము, ప్రతిసారి ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నా, ముప్పై పర్సెంట్ ఉన్నా, నలభై పర్సెంట్ ఉన్నా ఛార్జింగ్ తక్కువ ఉందని ఏం చేస్తామంటే ప్రతిసారి ఛార్జింగ్ ఇట్లా పెడుతుంటాం, ఓకేనా? అయితే ప్రతి స్మార్ట్ ఫోన్కు ఒక లైఫ్ సైకిల్ అని ఉంటుంది బ్యాటరీకి. ప్రతి స్మార్ట్ ఫోన్కు సపోజ్గా ఒక బ్యాటరీకి టెన్ థౌజండ్ లైఫ్ సైకిల్స్ ఉన్నాయనుకోండి, మీరు ఒక్కసారి ఛార్జర్ నుంచి కేబుల్ తీసుకొని ఇట్లా పెట్టి తీసిండ్రు అనుకోండి, ఒక లైఫ్ సైకిల్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఇరవై ఐదుకి ఒకసారి, ముప్పైకి ఒకసారి, నలభైకి ఒకసారి మాటి మాటికి ఛార్జింగ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే లైఫ్ సైకిల్స్ అనేటివి క్లోజ్ అయిపోతాయి. అప్పుడు ఏమవుతుంది, మన బ్యాటరీ బ్యాకప్ తగ్గిపోతుంది. కాబట్టి నైంటీ పర్సెంట్ ఉంటే ఛార్జింగ్ తీసేయాలి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటే ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఈ టిప్స్ పాటిస్తే బ్యాటరీ లైఫ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, ఫోన్ మంచిగా నడుస్తుంది.